హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఏమీ లేదండి. రేపటి కోసం అయితే ప్లానింగ్ చేస్తూ ఇది ఒక కస్టమర్ ఇచ్చిందనమాట blouse. చూడండి, సన్నగా ఉంటుంది అమ్మాయి, నెక్ ఏమో బాగా డీప్గా వేసేసారంట. ఇది తగ్గించి కుట్టక్క అంటుంది. మామూలు రౌండ్ నెక్ అయితే మనం తగ్గించి కుడతాం, కానీ ఇది కొంచెం కష్టమే కదా, అదే చెప్పాను, తగ్గదురా కష్టం అని చెప్పాను. చూడాలి, ఇంకా ఇదైతే స్టిచ్చింగ్ చేయాలి. చూడండి ఎంత సన్నగా ఉందో, నెక్ అనేది ఎక్కువ డీప్ అయిపోయిందనమాట. ఇంకా ఇవి అన్నీ రేపటి కోసం ప్లాన్ చేసుకుంటూ నేను మొన్న పెట్టిన వీడియోకు మంచి రెస్పాన్స్ వస్తుందండి అందరికీ, ప్రతి ఒక్కరికి thank you so much. చూసి మీ విషయాలు నాతో పంచుకుంటున్నందుకు, నాకు కామెంట్ చేస్తున్నందుకు. అబ్బాయి ఎంతమంది పని వచ్చి ఖాళీగా ఉండి ఇబ్బంది పడుతున్నారు అనేది ఈరోజు నాకు అర్థమైందనమాట. పని వర్క్ రాక టైలర్ షాపులు ఎక్కువైపోయి కూడా వర్క్ లేక ఇబ్బంది పడే వాళ్ళు చాలా ఉన్నారండి. కొన్ని రకాలుగా మనం ఎంచుకుంటే పని అనేది దొరుకుతుందండి. ఇప్పుడు ఎలా అంటే టైలర్ షాప్లలో సీజన్ టైంలో వర్క్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ టైంలో వాళ్ళు స్టిచ్ చేయలేక కొన్ని వాపస్ పంపిస్తూ ఉంటారు. ఆ పండగ టైంలో వెళ్ళి మనం అడగాలి, ఖాళీగా ఉంటాం కదా, ఏమైనా ఫీజు వర్క్ ఇవ్వండి అని. ఒక సిస్టర్ ఫీజు వర్క్ ఏంటి అని కామెంట్ చేసింది. ఈ వీడియోలో చెప్తున్నాను చూడు సిస్టర్, ఫీజు వర్క్ అంటే ఒక టైలర్కి ఇప్పుడు నేనున్నా, నాకు వచ్చిన వర్క్లో నేను కట్ చేసి స్టిచ్చింగ్ చేసే అమ్మాయికి ఇస్తానన్నమాట. తను ఓన్లీ వచ్చి మిషన్ నాదే, దారాలు నావే, థ్రెడ్స్ నావే, అన్నీ నావే, కటింగ్ నాదే. ఓన్లీ స్టిచ్చింగ్ చేసి ఇచ్చినందుకు నేను బ్లౌజ్లో 200 తీసుకుంటే 100 రూపీస్ ఆ అమ్మాయికి ఇచ్చేస్తానమాట. అలా ఎన్ని బ్లౌజులు కుడితే అన్ని హండ్రెడ్స్ ఇస్తాను. ఫీజు వర్క్ బెస్ట్ అండి. రోజు మొత్తం పని చేయించుకొని ఒక అమౌంట్ ఇచ్చే కంటే కూడా ఫీజు వర్క్ అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది, మన పని జరుగుతుంది కాబట్టి ఫీజు వర్క్ అనేది ఇచ్చుకోవచ్చు అనమాట. అలా మీ ఏరియాలో ఎక్కడైనా ఫీజు వర్క్ దొరుకుతుందా చూడండి. కొంతమందికి ఏంటంటే స్టిచ్చింగ్ చేస్తారు కానీ హెమ్మింగ్ చేయలేరు, అలాగే ఫాల్స్ కుట్టలేరు. ఇలాంటి వర్క్ దొరుకుతుందన్నమాట మనకి. ఖచ్చితంగా చూసుకోవాలి. ఒకటి కాకపోతే రెండు మూడు షాపులలోకి వెళ్ళి మీరు కుట్టిన blouse చూపించండి, నేను ఇలా స్టిచ్ చేస్తాను నీట్గా, వర్క్ ఎక్కువ ఉంటే ఇవ్వండి అని చెప్పేసి అడగండి. ఇవ్వచ్చు, చెప్పలేం కదా. ఇప్పుడు నేనున్నాను, నేను ఇద్దరికి ఇచ్చేదాన్ని వర్క్, ఇద్దరు ముగ్గురికి ఇచ్చేదాన్ని. ఇప్పుడు నేను ఎక్కువగా వర్క్ చేస్తున్నాను కాబట్టి కొంచెం తగ్గించాను. ఇప్పుడు నాకు ఇంకొక మనిషి అవసరం అనమాట. అలా ఖచ్చితంగా మంచి టైలర్, మంచిగా కుట్టే టైలర్ ఉంటే వాళ్ళకి వర్క్ ఎక్కువగానే ఉంటుంది, ఏదో ఒక పని మనకి ఇస్తారండి. టైలరింగ్ అంటే స్టిచ్చింగ్ ఒక్కటే కాదు, ఫాల్స్ వేసుకోవచ్చు, హెమ్మింగ్ చేసుకోవచ్చు, కొంచెం తక్కువ అమౌంట్ వస్తుంది అంతే. కొంచెంగా స్టార్ట్ చేస్తే మనకు పబ్లిసిటీ పెరిగిందనుకోండి, తర్వాత డైరెక్ట్గా మన దగ్గరకు వచ్చి ఇస్తారనమాట. ఎలా అంటే ఇప్పుడు శారీ కుచ్చులు అండి, శారీ కుచ్చులు వేస్తే కూడా మంచి అమౌంట్ ఇస్తున్నారు. ఇంట్లో కూర్చొనైనా వేయచ్చు. ఒక టైలర్ షాప్తో మనం మాట్లాడుకుంటే అక్కడ వచ్చిన గిరాకీ వేయచ్చు, వాళ్ళు కమిషన్ తీసుకొని మనకి ఇస్తారనమాట. అలా వర్క్ అనేది పెంచుకోవచ్చు అనమాట. వర్క్ పెంచుకునే మార్గాలు చాలా ఉన్నాయి. ఇంకొకటి, ఇది కొంతమందికి నచ్చకపోవచ్చు, అంటే కొంతమంది టైలర్స్కి, కానీ మనం మన పని ముఖ్యం కదా, మనకు పని రావాలి కదా, మనము బ్రతకాలి కాబట్టి మనకు పని రావాలంటే మనం ఏం చేయాలి?
బయట 200 నడుస్తుంది అనుకోండి, ఒక 20 రూపీస్ తక్కువ తీసుకొని స్టిచ్ చేయండి. ఒక 10-20 రూపాయలు తక్కువ తీసుకొని స్టిచ్ చేయడం వల్ల కూడా మీకు వర్క్ పెరుగుతుంది ఖచ్చితంగా. తర్వాత మీరు మీకు వర్క్ పెరిగి మీకు మీ వర్క్ నచ్చి వాళ్ళు మీ దగ్గరకు వస్తున్నప్పుడు మెల్లగా అందరితో పాటు రేట్లు మార్చేయచ్చు అనమాట. అలా పెంచుకోవచ్చు. చాలా మార్గాలు ఉన్నాయి పెంచుకునేందుకు. వర్క్ రావట్లేదు, భయంతో కుట్టట్లేదు అనుకోకండి. వర్క్ పెంచుకోండి, చిన్నగా స్టార్ట్ చేయండి. ఒక టైలర్ షాప్ దగ్గరికి వెళ్ళి రోజు 2 బ్లౌజులు తెచ్చుకొని కుట్టివ్వండి. అలా 2 పోయి 3 కుడతారు, 3 పోయి 4 కుడతారు అనమాట. అలా పెరుగుతుంది, ఇంట్రెస్ట్ పెరుగుతుంది. అది కూడా మీకు ఓపిక ఉంటే చేయండి. అంటే మీరు అన్ని రకాలుగా ఏ హెల్త్ ఇష్యూస్ లేకుండా ఉంటేనే టైలరింగ్ పని ఫీల్డ్ ఎంచుకోండి. ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే అవి ఇంకా ఎక్కువైపోతుంటాయి అన్నమాట. కాబట్టి కొంచెం చూసి పని అనేది పెంచుకోవచ్చు. ఎందుకంటే డబ్బుల కోసం చాలామంది ఇబ్బంది పడుతూ వర్క్ వచ్చి కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. కాబట్టి నాకు వచ్చిన కామెంట్స్ని బట్టి నేను ఈ వీడియోలో ఇలా చెప్పాలని నాకు అనిపించిందండి. నేను కొన్ని ఇప్పుడు నేను ఉన్నానండి, ఒక అమ్మాయికి వర్క్ ఇచ్చాను. తనకి ఇప్పుడు రీసెంట్గా ఇంటి దగ్గర వర్క్ వస్తుందన్నమాట. అంటే నా దగ్గర వచ్చి స్టిచ్ చేస్తుందని తెలుసు కాబట్టి తెలిసిన వాళ్ళు ఫాల్స్ వేయమని బ్లౌజులు కుట్టమని ఇస్తూ ఉన్నారనమాట. అలా వర్క్ ఖచ్చితంగా పెరుగుతుంది. ఒక టైలర్ దగ్గర మీరు అక్కడికే వెళ్ళి కుట్టినా కూడా మిమ్మల్ని అక్కడ చూస్తారు కాబట్టి మీకు గుర్తింపు అనేది వస్తుందన్నమాట. ఫలానా అమ్మాయి స్టిచ్చింగ్ చేస్తుందని చెప్పేసి ఆ గుర్తింపుతో మీ దగ్గరికి మళ్ళీ డైరెక్ట్గా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అలా ఎక్కడైనా మీ ఏరియాలో వర్క్ దొరుకుతుందా చూడండి. ఖచ్చితంగా దొరుకుతుందండి, వర్క్ లేదని మాత్రం కాదు. ఎందుకంటే నేను ఫేస్ చేస్తున్నాను కాబట్టి కొన్నిసార్లు స్టిచ్చింగ్ చేయలేనన్ని బట్టలు వస్తూ ఉంటాయి కదా, అటువంటప్పుడు ఇలాంటి మంచిగా కుట్టే వాళ్ళు ఎవరైనా దొరికితే బాగుండు అనిపిస్తుంది అనమాట. అలా మనం ఒకటి చూసుకోవాలి, వెతుక్కోవాలి. మనం ఇంట్లోనే కూర్చుంటే వర్క్ రాదు. కొన్నిసార్లు కొన్ని ప్రయత్నాలు చేయాలన్నమాట. ఎందుకంటే మనకి ఈ పని చేస్తేనే గడుస్తుంది. మనకు డబ్బులకు ఇబ్బంది ఉంది అన్నప్పుడు పని చేయడానికి వెనకాడకూడదు, చేసుకుంటూ వెళ్ళిపోవాలంతే. ఏదో ఒకటి పని చిన్నదా పెద్దదా అని తర్వాత విషయం. మనం పని చేయడం వల్ల మనం పిల్లల్ని బాగా చూసుకుంటాం, మనం కొంచెంలో కొంచెమైనా హ్యాపీగా ఉంటాం కాబట్టి చెప్తున్నానండి. నాకు వచ్చిన కామెంట్స్ని బట్టి ఈ వీడియో చేయాలనిపించింది అనమాట. నాకైతే మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. నేను ఊరికే ఏదో వీడియో పెట్టాలి అని టైంపాస్కు చెప్తున్న మాటలు అయితే కాదండి. నేను ఈ ఫీల్డ్లో చాలా రోజుల నుంచి ఉన్నాను కాబట్టి నాకున్న అనుభవంతో నేను ఇలా వర్క్ పెంచుకున్నాను, నేను ఇలా ఎర్న్ చేస్తున్నాను అనేదే చెప్పాను తప్ప ఏదో వ్యూస్ రావాలి, నాకేదో డబ్బులు రావాలి, యూట్యూబ్లో వచ్చేది ఏం లేదండి. చేసే వాళ్ళకి తెలుస్తుంది అనమాట యూట్యూబ్లో ఎంత వస్తుంది ఏంటి, ఎన్ని వ్యూస్కి ఎంత అమౌంట్ వస్తుంది ఏంటి అనేది చేసే వాళ్ళకి అర్థమవుతుందన్నమాట. బయట నుంచి చూసే వాళ్ళకి ఎలా అంటే కొంతమంది ఎలా ఫీల్ అవుతారంటే డబ్బుల కోసం పెడుతున్నారు వీళ్ళు వీడియోస్ అని. లేదండి, నా అనుభవంతో పెట్టిన వీడియోస్ మాత్రమే. నేను నాకు నా లైఫ్లో నేను స్టిచ్చింగ్ చేస్తూ నా లైఫ్లో జరిగిన విషయాలు మీతో షేర్ చేసుకున్నాను మొన్నటి వీడియోలో. ఇప్పుడు కూడా వర్క్ ఎలా పెంచుకోవాలనేది నాకు తోచింది, నాకు అనిపించింది నేను చెప్పాను అనమాట. చాలా వరకు వర్క్ దొరుకుతుంది, ఇలా ట్రై చేయండి. నేను చెప్పిన పాయింట్స్ మీకు ఏమైనా ఉపయోగపడుతున్నాయంటే మాత్రం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్కి వచ్చేసి ఏంటంటే వీడియోస్ బాగానే వెళ్తాయి, పర్వాలేదు, కానీ సబ్స్క్రైబర్స్ పెరగరండి. నాకు అదే ఏంటో మరి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ఏంటో మరి. సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కూడా సబ్స్క్రైబ్ నెంబర్ పెరుగుతుంది కదా. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా మంచి మంచి వీడియోలు పెట్టాలనిపిస్తుంది. స్టిచ్చింగ్ వీడియోలు అడుగుతున్నారు, ఖచ్చితంగా పెడతానండి. కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉందని చెప్పాను కదా, అది కొంచెం సెట్ అయిన తర్వాత కంటిన్యూషన్గా వీడియోస్ అయితే పెడతానన్నమాట. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి. చూడండి, నాకైతే ఫుల్గా వర్క్ ఉంది, వర్కర్కి ఫీవర్ వచ్చి రావట్లేదు, ఇంకొకరిని వెతుక్కోవాలన్నమాట. ఇలా ఎవరైనా మీకు కూడా వెతుక్కుంటే దొరుకుతారు. ట్రై చేయండి, ట్రై చేసి మీ వర్క్ను పెంచుకోండి, మీ పనిని పెంచుకోండి. ఏదో లక్షలు సంపాదించాలని కాదు, మీ నిత్యావసరాలు తీర్చుకుంటే చాలన్నమాట. మీ అవసరానికి ఉపయోగపడితే చాలు. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్.